చూసారా ముద్ద రెడీగా ఎంత బాగా అయిపోయిందో. అది తింటే ఓకే, ఇలా చేసుకొని నిజంగా సూపర్ అండి అసలు. ఇదిగోండి దీనికోసం వచ్చేసి ఈ బ్యాళ్ళు, ఇవి పప్పు అనమాట. ఇది పచ్చిశనగ పప్పు, కందిపప్పు కాదు. సో ఫ్రెండ్స్, ఎవరికి తెలిసి ఈ వంట? ఇదైతే మా రాయలసీమలో చేసుకుంటారు. మరి ఎవరికైనా తెలిసేమో కామెంట్ చేయండి ఒకసారి. సో ఇప్పుడు ఈ బ్యాళ్ళ పులుసు కోసం ఈ ఓకే చూడండి, నేను కడిగేసినాను ఇవి. పసుపు చూడమా సరిపోతుందా? సో ఈ పచ్చిశనగపప్పు కడిగేసుకున్న సరిపోతుందమ్మా. కడిగేసుకున్న తర్వాత పసుపు అండ్ దీంట్లోకి తగినన్ని నీళ్లు పోసి ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి దిల్లను బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. సో తర్వాత నీళ్ళు సరిపోతాయమ్మా?
సరిపోతుంది.
ఇంకా రెండు పోయాలనా? ఓకే, సో నీళ్ళు ఇంకా రెండు పోయాలంట. నేను దీంతో ఇంకో గ్లాస్ పోసుకొని, ఇంకో గ్లాస్ సరిపోతాయా?
సరిపోతాయి.
సో ఇంకో గ్లాస్ పోసుకొని నేను దీళ్ళను ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను బా. ఇదిగోండి మనం ఆ బ్యాళ్ళు పైన పెట్టేసినాం కదా పొయ్యి మీద. సో అవి ఉడికే లోపల ఆనియన్స్ టమోటాలు కట్ చేసుకుందాం. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువ ఉండాలండి, ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ని మనం ఈ టమోటాస్ని కట్ చేసుకుందాం. పెద్దగా కోసుకోవాలా?
పెద్దగా కోసుకోవాలట.
ఇది ఎప్పుడు ఎక్కడ చేయంగా నేను చూడలేదే, నువ్వే చేస్తావు. ఎవరిళ్ళల్లో నేను చూడలే, మరి ఎవరికేం తెలిసినా ఏమో మరి తెలియదు. కానీ రొట్టెలేక బాగుంటుందిలే అమ్మా.
సంగట్లో బాగుంటాయి, రొట్టెలకి బాగుంటాయి.
అయితే రెండు ఎక్కువ చేయి, సాయంత్రం రొట్టె చేసుకుందాం. ఇది ఫ్రెండ్స్, ఇది మా ఏంది బేళ్ళ పులుసులే.
బెల్ల పులుసు
సో ఈ బేళ్ళ పులుసు అనేది సంగట్లేకి బాగుంటుంది, రొట్టెలేకి బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుంది అమ్మా.
చపాతీలకు కూడా బాగుంటాయి.
సో దేంట్లోకైనా చాలా బాగుంటుంది.
కళ్ళు మంట,
పోదాం పరా,
కళ్ళు మంట తెస్తున్నాయి.
రుద్దుకున్నావులా? ఒక్కొక్కటి చేస్తావురా నువ్వు.
రుద్దుకున్నాయి.
సో పా పోదాంపా. ఇంకా మా ఇవన్నీ కోసినాక పిలుసు టమోటాలు ఇవన్నీ. చూడండి బ్యాళ్ళు ఉడికిపోయాయి, ఏమన్నా నేను ఎయిర్ ఉంటే తీసేసాను. బ్యాళ్ళు మరి మొత్తం ఉడకకూడదు అనమాట. ఇదిగోండి ఈ రకంగా ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనకు అన్నీ వేసుకోవాలి కదా మనము, దాంతోపాటు ఇంకో 30% ఉడికిపోతుంది. సో చూడండి ఇందులో వచ్చేసి మనము కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న టమోటాలు, ఇదిగోండి టమోటా. ఓకే, సో ఇది వచ్చేసి మా అమ్మ కొబ్బరి తెలవాయి కలిపి దంచిందనమాట. ఇది వచ్చేసి ధనియాల పొడి. ఈ రెండు కలిపి వేసేసుకోవాలండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి కారం చూసేసుకోండి, తక్కువ అయితే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. సో కారము, ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఏంటంటే ఇది పులుసు అనమాట. సో నీళ్లు చూసుకోండి. ఫస్ట్ మనం 2 గ్లాసులు పోసినాం కదా, నీళ్లు చూసుకోవాలి. పులుసు మనకు బాగా ఉండాలి, మళ్ళీ ఇవన్నీ కూడా ఉడకాలి కాబట్టి ఈ నీళ్ళు అయితే మాకు సరిపోవు. సో ఇంకా కొన్ని నీళ్లు పడతాయి, పులుసు ఉండాలి కదా మనకు. సో సంగట్లోకైనా రొట్టెలోకైనా పులుసు ఉండాలి కాబట్టి ఇదిగోండి ఇంకో గ్లాస్ నీళ్లు పడతాయి. అంటే మొత్తము 3 గ్లాసుల నీళ్లు పోసిన అనమాట. మొత్తం 3 గ్లాసుల నీళ్లు పడినాయి. ఓకే, ఇంకా అయిపోయింది. ఇవన్నీ ఇప్పుడు మనము ఉడికిద్దాం ఫస్ట్. ఇవన్నీ మళ్ళీ ఈ బ్యాళ్ళతో పాటు ఇప్పుడు వేసినవన్నీ కూడా ఉడికితే అప్పుడు టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. ఇదో ఇట్లా మూత పెట్టుకొని ఉడకనిస్తే సరిపోతుంది. మళ్ళీ ఏం కుక్కర్ మూత ఏం పెట్టని అవసరం లేదనమాట. ఓకేనా? ఇంకా ఇవి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలకు ఉడికిపోతాయి. ఓకే, సంగటి అయిపోయిందండి. సో ఇంకా సంగటి దించేస్తా. సంగటి దించేసి ఇప్పుడు మనం ఇది పచ్చి పులుసే నాకు మెదలుతూ ఉందబ్బా. సో ఇప్పుడు ఇది ఇంకా బ్యాల పులుసు ఉంది కదా, అది మనము తర్వాత పెట్టేసుకుందాం. మనం అన్నీ వేసి ఉడకబెట్టాం కదా ఫ్రెండ్స్. నేను కొంచెం చూసుకోకుండా వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ దాంట్లో పడిపోయానా. పులుసు మొత్తం చూడండి, మొత్తం అంతా తగ్గిపోయింది పులుసు. ఇంకేం చేద్దాం, మళ్ళీ పై నీళ్లు పోస్తే బాగుండదబ్బా, ఇట్లనే తినాలా. ఓ పులుసు తగ్గింది కదా అని పై నీళ్ళు పోయకూడదు మనము. ఇవేనా అయిపోయినాయా? కొత్తవి తెచ్చినవే అండి. నేనేమో ఆవాలు పిచ్చిదాన్ని, నాకేమో ఆవాలు ఎక్కువ ఉండాలా. అయిపోయినాయి, పోయి తీసుకురావాలా ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు చూడండి, ఫ్రెష్ కరివేపాకు అబ్బా. మా అమ్మ ఎప్పటికప్పుడు తీసుకొని వస్తుంది. మా ఇంటి పైన చెట్టు ఉందనమాట, పెద్ద చెట్టు అనమాట, చూపిస్తానులేండి మీకు. సో ఆ చెట్టు కరివేపాకు ఎప్పటికప్పుడు మా అమ్మ తీసుకొచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ చిగుర్లు పెడుతున్నాయన్నమాట. ఫ్రెష్ కరివేపాకు అబ్బా, ఎంత బాగుంటుందో స్మెల్.
దీంతోపాటు కొంచెం అంతా కొత్తిమీర. బయట మా చూడండి, మా అమ్మ నా కొడుకు అసలు వాడిని నిద్రపోయాలంటే ఏదో అంటారు చూడండి, తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది అబ్బా. నిద్ర తక్కువ అండి నా కొడుక్కి. ఏదన్నా టిప్పు చెప్పండి, పిల్లలు త్వరగా ఎట్లా పడుకుంటారు అనేది ఒక టిప్పు చెప్పండి అబ్బా ఎవరన్నా తెలిస్తే. నిద్ర చాలా తక్కువ వాడికి అసలు. ఎండుమిర్చి లేదు, మన ఫేవరెట్ ఎండుమిర్చి లేదబ్బా. ఇదిగోండి బాగా వేగిపోయింది. ఇంకా మనం బేల పులుసు వేసేసుకుందాం. పులుసు తగ్గిపోయిందబ్బా, నాకు బాధగా ఉంది. అంతే మా, ఇంకా ఆపేసేయాలి కదా, ఇంకేం ఉడకనియద్దు కదా. తిరువాతలకి ఇట్లా వేసేసిన అంతే కదా ఇంకా. ఇంతేనంటబ్బా, ఇంకా అయిపోయింది. సో ఇదే మన బేళ్ళ పులుసు రెడీ అయిపోయింది. పదండి పదండి పదండి, సంగటి వేడి వేడి సంగటి, ఇది వేడి వేడిగా లాగించేద్దాం. ఇదిగోండి, ఇది సంగటి ముద్ద చేసే విధానం అనమాట. కొందరు ఏంటంటే ఇలా కప్పుతో చేస్తారు, కొందరు ఏంటంటే ప్లేట్తో కూడా చేస్తారు. ఇలా తడి అంటుకోవాలండి, లేకపోతే కాలుతుంది. తడి అంటుకుంటూ ఉండాలండి, లేకపోతే చాలా వేడిగా ఉంటుంది అసలు సంగటి. ఈరోజు సంగటి మా సంగటి కొంచెం సారకైందబ్బా. చూసారా ముద్ద రెడీగా ఎంత బాగా అయిపోయిందో. అది సంగటి ముద్ద. ఓకే, ముద్ద ఇలా చేసుకోవాలన్నమాట. సో సంగటి ముద్ద ఇలా చేసామా, ఇలా మధ్యలో ఇలా ఒత్తామా. ఇదిగోండి మనం చేసినటువంటి ఈ బ్యాళ్ళ పులుసు ఇలా వేసుకున్నామా. వా, ఇప్పుడు దీన్ని తింటే నిజంగా అండి ఆసమ్ టేస్ట్ అసలు. ఓకే, తినేద్దామా ఇంకా. తీసుకొని ఎంత వేడిందో బా, ఇలా తీసుకొని ఒక పక్క నేను షార్ట్కి కూడా వీడియో తీసుకుంటున్నానండి, మీరు చూసుకోవచ్చు అక్కడ ఈ వీడియో కూడా వస్తూ ఉంటుంది. ఇలా బాగా అద్దుకొని ఇలా తింటే.
ఓకే, ఇలా చేసుకొని నిజంగా సూపర్ అండి అసలు. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎంత అంటే అంత బాగుంది, సూపర్ అసలు. ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఫ్రెండ్స్ ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? బా సూపర్. ఏనా ఆమ్ తింటావా? ఆమ్ తింటావా? ఇందా చూడు, ఇది తినాలి బా ఇది. ఎవరు కనిపెట్టారో కానీ బై కూర ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలిసే వరకు ఇంతవరకు బాయ్ బాయ్. సూపర్.